Vinayaka Enterprises in Guntur. నేను నా వీడియోస్ ఫస్ట్లో చూస్తూ ఉంటే ఎలక్ట్రీషియన్గా చేశాను. అక్కడి నుంచి అంటే ఏదైనా మనకి ఇష్టంతో చాలా దూరం, అంటే మనకు కావాల్సింది వెతుక్కుంటా చేస్తూ ఉంటే వెళ్తుంటాం. నాకు తెలిసి ఎక్కడికైనా వెళ్ళొచ్చేమో అంటే జస్ట్ నాకు తెలిసి కొంచెం చిన్న అచీవ్మెంటే ఒక ఎలక్ట్రీషియన్గా చేసి షాప్ పెట్టేసేసి హోల్సేల్ చేస్తా కొన్ని కంపెనీస్ టార్గెట్స్ ఇచ్చి అవి రీచ్ అయితే ట్రిప్పులు ఇస్తాయి. ఆ ట్రిప్పు మనం అచీవ్ చేసి అఫీషియల్గా ఒక కంపెనీ త్రూ మనం బ్యాంకాక్ ఇలా ట్రిప్కి వెళ్తున్నామంటే నా వరకు నాకైతే నిజంగా సూపర్, చాలా బాగా అనిపించింది. అంటే చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఎలా అంటే నేను ఎలక్ట్రీషియన్గా చేసేటప్పుడు బ్యాగ్ వేసుకొనేసేసి కంప్లైంట్లకు వెళ్తా అలా చేసుకుంటా నాకు ఎవరిని నేను ఏమి అడిగేవాడిని కాదు. బట్ కానీ ఒకరు ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు ఎలక్ట్రికల్ షాప్ వాళ్ళు. వాళ్ళు ఆ కటింగ్ ప్లేయర్ స్క్రూ డ్రైవర్ ఇస్తే అరే మా వాడు ఇచ్చాడు రా అనే ఫీల్ ఒకటి ఉండేది నాకు. అలాంటి ఫీల్ నుంచి వచ్చి ఒక కంపెనీతో అంటే ఒక కంపెనీలో అది చేసి ఒక బ్యాంకాక్ ట్రిప్ అసలు అంటే అంటే ఫారెన్ ట్రిప్ నేను నాకు తెలిసి ఆల్మోస్ట్ మన ఇండియాలో సౌత్ ఇండియాలో చెన్నై, హైదరాబాదు, ఇటు బార్డర్లో వైజాగ్ ఇంతే తిరిగింది. ఫ్లైట్ ఎక్కి అవుట్ ఆఫ్ వెళ్తున్నామంటే మా లైఫ్లో మనం చాలా చేయొచ్చురా, ఇంకా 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 చాలా చేయొచ్చురా, చేసి చాలా చాలా మందికి చాలా బాగుండాలి అనేసి ఒక ఇంట్రెస్ట్. సరే ఏదేమైనా కానీ జస్ట్ షేర్ చేసుకుందాం. వీడియోస్ కూడా చాలా రోజుల నుంచి చేయడం లేదు. నాది ఈ మంత్లో ఉంది ట్రిప్ కూడా. ఇంకా ఇప్పుడు అది అచీవ్ అయిన తర్వాత టార్గెట్ అంటే ఎలా ఆలోచిస్తారు వేరే పెద్ద పెద్ద హోల్సేల్ చేసేవాళ్ళు, వీళ్ళంతా ఏంటి మనం చేసే స్కీమ్స్లో కూడా వచ్చే అమౌంట్ని బట్టి దీనిలో మనం తక్కువకి అమ్మాలనుకుంటే దాంట్లో వచ్చే అమౌంట్ కూడా దీనిలో లెస్ చేసి కొంచెం మార్జిన్, చాలా తక్కువ మార్జిన్లో అయినా కానీ ఎక్కువ చేస్తూ ఉంటే చాలా సూపర్గా అనిపించింది. బిజినెస్ నిజంగా ఆలోచిస్తా చాలా చాలా బాగా చెయ్యాలనే విధంగానే చూస్తా. మంచి ప్రైస్లో చాలా టార్గెట్లైనా క్లోజ్ చేసి మంచిగా ఇవ్వాలి, ఇస్తా. Vinayaka Enterprises in Guntur compulsory వేరే లెవెల్ బిజినెస్ అయితే చేయాలి. చూద్దాం, టైం పట్టచ్చు, ఫైనాన్షియల్ స్టేటస్ అన్నీ కావాలి కదా, టైం పట్టచ్చు, కంపల్సరీ చేస్తాను. Vinayaka Enterprises in Guntur.